Hello hi friend, good morning అందరికీ. ఈరోజైతే పొద్దున్నే లేచానమాట. ఇంకా లాస్ట్కి ఎలాగో స్కూల్ పంపించాలి. ఈరోజు వీడియో అయితే చూసేయండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. నేనైతే ఫస్ట్ మొహం అయితే కడిగేసుకున్న తర్వాత టీ పెట్టుకుంటున్నాను అనమాట. టీ పెట్టుకున్న తర్వాత వంట అయితే రెడీ చేయాలి. ఈరోజైతే ఫస్ట్ లాస్ట్కి యూనిఫామ్ స్టిచ్ చేశాను కదా, ఈరోజు అయితే యూనిఫామ్తో పంపిద్దాం అనుకుంటున్నాను. బ్లాగ్ అయితే పూర్తిగా చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మనలాంటి వీడియోస్ చూసేవాళ్ళు. ఫస్ట్ అయితే నేను టీ పెట్టుకుంటున్నాను అనమాట. అదేంటోనండి టీ అంత మానేద్దాం అనుకుంటున్నా, మానలేకపోతున్నాను. ఇది ఒక ఎడిక్షన్లా అయిపోయింది అనమాట. టీ అయితే పెట్టుకున్నాను. లాస్ట్కి అయితే ఇప్పుడు అన్నం వండాలి క్యారేజ్లోకి. క్యారేజ్లో కూడా పొద్దున్నప్పుడు తినడానికి కూడా రెండు అదే పొద్దున్న తినడానికి క్యారేజ్కి ఒక గ్లాస్ బియ్యం అయితే దానికి సరిపోతుంది. ఇంకా నేనైతే బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టుకుంటున్నాను అనమాట. ప్రతిదానికి బ్యాక్గ్రౌండ్ చెప్పలేను, ఇప్పుడు ఏం డిస్టర్బెన్స్ లేదు కాబట్టి మార్నింగ్ మార్నింగ్ బాగుంటుంది వీడియో అయితే. అంటే బ్యాక్గ్రౌండ్కు వాయిస్ పెట్టాను, జస్ట్ వీడియో అయితే చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నేనైతే ఇంకా పొయ్యి మీద బియ్యం పెట్టేసి అయితే బెండకాయలు, దానికి ఎందుకో కానీ బెండకాయ పులుసు, నెక్స్ట్ చామదుంపల పులుసు, పెరుగన్నం ఇవే ఎక్కువ తింటానంటుంది. స్కూల్లో కూడా దానికి నచ్చంది ఏమైనా కూర వండితే మాత్రం అస్సలు తినట్లేదు. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. దానికి తోడు మళ్ళీ ఉల్లిపాయలు, టమాటాలు, మిరపకాయలు ఏమీ కనిపించకూడదు, అవన్నీ ఏరేరి ఎంచెంచి పడేస్తుంది అనమాట. మీరే చెప్పండి, ఏదైనా మంచి ఫుడ్ అలాంటి ఎంచే పిల్లలకి ఏమైనా మంచి ఫుడ్ ఉంటే చెప్పండి. నాకైతే తెలీదు, నాకైతే అన్నీ వండి పెట్టాలనే ఉంది, కానీ అది మాత్రం దానికి నచ్చింది ఏమైనా వండి పంపిస్తే అన్నం సరిగ్గా తినట్లేదు, సగం తిని సగం తీసుకొచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకే దానికి నచ్చిందే వండుతున్నాను. మొన్న చామదుంపల పులుసు, ఈరోజేమో బెండకాయ పులుసు పెడుతున్నాను. ఇంకా నేనైతే టీ వేసుకొని బయట వచ్చి తాగుతున్నాను అనమాట. నిన్న వర్షం పడ్డది, మొత్తం మంచేసింది చూడండి నా బ్యాక్గ్రౌండ్లో. ఇంకా నేనైతే బెండకాయ పులుసు కోసం కట్ చేసుకుంటున్నాను. బెండకాయ ముక్కలు అయితే పెద్ద పెద్ద ముక్కలు పులుసు. దానికి అదేంటో కానీ మా పెద్దోళ్ళు తింటారు చూడండి, పెద్ద వయసు ఉన్న వాళ్ళు కారం కారంగా పుల్ల పుల్లగా అలా తినాలనుకుంటూ ఉంటారు కదా, అలా తింటుంది అనమాట లాస్ట్ అయితే. దీనిలో రకం వేపుళ్ళు ఇగుర్లు లాంటివి దానికి నచ్చవు, పులుసులు కారం కారంగా ఉండేదే నచ్చుతుంది. ఇంకా నేనైతే కూర పులుసు కోసం రెడీ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు మళ్ళీ తినదు, ఒకటే చిన్న ఉల్లిపాయలు ఒక రెండు కట్ చేస్తున్నాను. అది కూడా ఇప్పుడు క్యారేజ్లోకి వేసేటప్పుడు అదంతా వడగట్టేసి ఒక్క పులుసు బెండకాయలు మాత్రమే వేస్తాను అనమాట. ఇంకా అన్నం అయితే వచ్చేసుకున్నాను. పులుసు కోసం అయితే చిన్న గిన్నె పెట్టుకున్నాను. రెండుసార్లు వండుతున్నానండి. పొద్దున్నే లాస్య కోసం ఫాస్ట్గా వంట అవ్వాలనేసి దీనికోసం ఫస్ట్ వండేస్తాను అనమాట. తర్వాత మా ఇంట్లో వాళ్ళ కోసం మళ్ళీ తర్వాత వండుతాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ వేగిన తర్వాత అయితే బెండకాయలు కూడా వేసుకొని కొంచెం వేపుకుంటున్నాను అనమాట. మూత పెట్టుకున్నాను, కాసేపు ఆవిరిలో ఉడుకుతుంది. అవతల పక్క అయితే నేను అంబలి కోసం ఎసరు పెట్టుకున్నాను. బెండకాయలు అయితే కొంచెం ఉడికింది, అదే ఏగిందనమాట. ఆయిల్లో కొంచెం సేపు ఉడికితే పులుసులో బాగుంటుంది అనమాట. ఇంకా టమాటా కూడా వేసుకొని ఉప్పు కారం దాని మీద వేసేసి మళ్ళీ మూత పెట్టుకున్నాను. ఇది కూడా ఆవిరిలో ఉడికిపోయింది. ఆ తర్వాత అయితే చింతపండు రసం కొంచెం పిసికేసి నాన అదే నానబెట్టి పిసుక్కొని ఉంచుకున్నాను. ఇప్పుడైతే చింతపండు రసం కూడా వేసి కొంచెం వాటర్ అయితే మరగడానికి వాటర్ వేసుకొని మూత పెట్టుకున్నాను అనమాట. అవతల పక్క వచ్చేసి అంబలేసరి కూడా మరిగిపోయింది. ఇంకా అంబలి కూడా వడబోసాను. అంబలి పొద్దు పొద్దున్నే మా వాళ్ళు అంబలి తాగుతారనమాట. కానీ పరగడుపుని తాగకూడదు అంటారు, కడుపు మంట వచ్చేస్తుంది అనేసి. కానీ ఇక్కడ వాళ్ళకి ఏంటంటే మా వాళ్ళకి మొత్తం ఇక్కడ ఏజెన్సీలో అంతా కూడా అంబలి కంపల్సరీ. అంబలి లేనిదే రోజు గడవదు. ఇక్కడ పనులు, తోట పనులు, చేనులో పనులు అవన్నీ ఉంటాయి కదా. ఇంక ఇవి చేసేలోపు అయితే లాస్య కూడా లేచేసింది చూడండి. ఎందుకమ్మా పొద్దున్నే లేపేసావు అంటుంది. టైం టైం వచ్చేసి ఏడవుతుంది అనమాట. ఇంకా క్యారేజ్ అయితే అన్నీ కట్టేశాను. వీడియో క్లిప్లు అయితే మిస్ అయిందనమాట. మా తమ్ముడు మా తమ్ముడితో మాట్లాడుతుంది. ఇంకా లాస్యని కూడా రెడీ చేసాను. మొత్తం వీడియోస్ తీసాను కానీ మిస్ అయిపోయిందండి. చాలా ఫీల్ అవ్వాను నేనైతే. ఇంకా లాస్యని అయితే రెడీ చేసిన తర్వాత అన్నం పెట్టేస్తున్నాను అనమాట.
బేదా నువ్వే లేట్లేదు.
నేనే లేటా చెప్పు.
చూడు, వీడియో కోసం నడుస్తున్నా తాబేళ్ళ.
నాకు కడుపు నొప్పి వచ్చేస్తుంది.
కొత్త ముద్దు
అయ్యే చేస్తాను. సాయంత్రము మీరు వచ్చేటప్పుడు రిబ్బన్స్ కొని తెప్పించుకోండి, సరేనా?
చూపించు.
ఇక్కడ ఉన్నాయేమో అని నేను తెలియదు.
ఉన్నాయి కదా.
ఎక్కడ వర్షాలు కొట్టుకో లేదు. బ్లూ కలర్, ఈ ఈ బ్లూ కలర్ కావాలి. ఏ బ్లూ కలర్ అడగమని చెప్పు నాన్న, సరేనా? నాన్న వస్తే నాన్న, నాన్న వస్తే నాన్న, ఓకేనా? చెయ్యట్టి బట్టలు రాసుకోవడం అలా చేసింది
ఇప్పుడు పోయొట్టు
మంచు.
ఆ కొండ మీద వెళ్తే
అక్కడికి వెళ్తున్నాను నాన్న రోజు.
కొండ మీద మన కొండ ఏది?
చెప్పాను కదండి, దానికి నచ్చింది వండితే మనస్ఫూర్తిగా తింటుంది అనమాట. ఇప్పుడు బెండకాయ పులుసు వండాను కదా, అందుకే ఇష్టంగా తింటుంది. అదే వేరేది అయి ఉంటే ఇంకా నీళ్ళుకుంటూ తినేదనమాట. ఇప్పుడు బెండకాయ పులుసు వండాను కాబట్టి చూడండి తింటుంది మంచిగా. ఇంకా అన్నం అయితే తినేసింది అనమాట. కొబ్బరి నీళ్ళు అయితే తాగుతుంది. నైటు కొట్టిన కొబ్బరికాయ వాటర్ ఉంటే అది తాగుతుంది. ఇంకా టైం కూడా అయిపోయింది, ఏడు గంటలు లేచింది. స్కూల్కి వచ్చేసి పావు తక్కువ తొమ్మిది కల్లా ఉండాలి.
ఫ్రెండ్స్ యూనిఫామ్ అయితే వేసాను, లాస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఇంకా బెల్ట్ తీసుకురాలేదనమాట, బెల్ట్ స్కూల్లోనే ఇస్తారంట. ఇంకా దాంతోపాటు రిబ్బన్స్ కూడా కొనాలి, మర్చిపోయాను మొన్న కొందామనేసి. రిబ్బన్స్ బెల్ట్ తీసుకురావాలన్నమాట. అవి కూడా వేస్తే నాకు ఎంత బాగుంటుందో లాస్ట్ అయితే. నాకైతే భలే నచ్చింది క్యూట్గా. నేను ఎప్పటి నుంచో కలలుగా అంటున్న కల అనమాట ఇది, ఇలా మంచిగా యూనిఫామ్ వేసుకుంటూ స్కూల్కి వెళ్ళాలి అనేసి. అంటే అందరి పిల్లల్లాగా షూ యూనిఫామ్ ఇవన్నీ వేసుకొని అందంగా రెడీ అయ్యి స్కూల్కి ఇది ఇలా వెళ్ళాలి అని నేనైతే కోరుకున్నాను. అప్పటి నుంచి నా కోరిక అనమాట, ఇప్పటికైతే నెరవేరింది. నాకైతే చాలా హ్యాపీ అండి, ఎంత హ్యాపీగా ఉందో చాలా, అసలు మాటల్లో చెప్పలేను. అది మాత్రం ఫోన్లో వీడియోకి ఫోజులు ఇస్తుంది చూడండి, వెక్కిరిస్తుంది, బాగా ఎక్కువైంది దానికి కూడా. ఇంకా షూ కూడా రెడీగా పెట్టేశాను. ఇంకా కొత్త కొత్త ఒక్కొక్కటి రివీల్ చేస్తుంటే అది కూడా కొంచెం ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యి కొంచెం హ్యాపీగా వెళ్తుంది అనమాట స్కూల్కి అయితే. అంటే యూనిఫామ్ ఈరోజు వేసాను కదా, కొంచెం యాక్టివ్గా ఉంది. ఈ షూ కూడా మరి దానికి నచ్చింది కాబట్టి షూ సాక్స్ ఇవన్నీ వేసుకొని రెడీ అయిపోయి వెళ్ళిపోవచ్చు అనేసి ఫీల్ అవుతుంది అనమాట, ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది. ఇంకా వాళ్ళ నాన్న అయితే షూ వేస్తున్నారనమాట. బయట వచ్చేసి బాగా గుర్రుగా కోపంగా ఉంటారు స్కూల్ జాయిన్ చేసినందుకు, కానీ లోపల మురిసిపోతుంటారనమాట దాన్ని చూసి. స్కూల్కి వెళ్ళి రావడం, నెక్స్ట్ హోంవర్క్ చేసుకుంటుంటే రాసుకుంటుంటే దాని మాటలు విని మురిసిపోతుంటారు అనమాట. బయట మాత్రం కొంచెం అంటే ఇప్పుడు డబ్బులు కట్టాలి ఇది అది అన్నట్టు అలా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా నేనైతే లాస్ట్కి ఈరోజు ఏమీ లేదండి తినడానికి, కొట్టులో కొందామన్నా కొట్లు కూడా తీయలేదు ఇంకా. సో నేను వచ్చేసి బ్రేక్లో తినడానికి ఒక మామిడి పండు ఒక్కటే వేస్తున్నాను అనమాట. పాపం ఏమీ లేదు, వాళ్ళ నాన్నకు కూడా కొనివ్వడం అదే కొనివ్వమని చెప్పడం మర్చిపోయాను నేనైతే. ఇంకా మామిడి పండు అయితే కట్ చేసి బాక్స్లో పెడుతున్నాను, ఇదే తినే ఈరోజు ఏమీ లేదు అని చెప్తున్నాను. లాస్ట్ గేమ్ వచ్చి ఫస్ట్ రోజు కదా లాస్య యూనిఫామ్ వేసుకున్నా కదా, ఒక మంచి ఫోటోని తీస్తుందా అనేసి అంటే నిలబడింది. ఇక్కడైతే ఫోజులు ఇస్తుంది చూడండి. ఇంకా ఇంకేదైనా
Stand please attention. అలా కాదు,
చాకి బయట కనిపించకూడదు. సరే బాయ్ చెప్పు.
ఇగో ఇలా ఇలా ఇలాగే
సరే వెళ్ళు, బండి ఎక్కు.
ఇక్కడ రా ముందు ముందుకు వచ్చాము.
మరి వీక్షి వాళ్ళు కూడా వస్తారమ్మా, వాళ్ళు ఇక్కడ కూర్చుంటారు.
కార్డులు అక్కడ.
హాయ్ చెప్పు లాస్య బుట్టి.
Hi
shoe వేసుకున్నావా? కరెక్ట్ వేసుకున్నావా? నువ్వే వేసుకున్నావు? అబ్బో
hi friend, welcome to channel. Subscribe చేసుకుంటే నచ్చితే చెప్పు, అలాగని చెప్పాలి, ఓకేనా?
వెళ్ళండి,
నువ్వు బాగా మాట్లాడుతూ.
బాయ్ లాస్య బుట్టి, బాయ్. ఏడకే ఇంకా లాస్య వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారనమాట. లాస్య వాళ్ళ ఫ్రెండ్ ఏడుస్తుంది చాక్ పీస్ లేదనేసి. ఇంకా ఈ పిల్ల క్లాస్మేట్, సారీ స్కూల్ మేట్. ఇంకా ముగ్గురు అయితే బయలుదేరిపోయారు. ఇంకా నెక్స్ట్ బ్లాగ్లో లాస్ట్ వెళ్ళిపోయిన తర్వాత నా పనులు ఏముంటాయి అనేది చూపిస్తాను, అది కూడా చూడండి. Bye friend.